తెలంగాణ వస్తే మెదక్ రూపురేఖలు మారుతాయి, తెలంగాణ వస్తే బంగారుతో కూడా చేస్తామన్నారు. పదేళ్ళు అధికారంలో ఉన్నారు. మెదక్ పట్టణ ప్రజలందరూ కూడా నేను సవినయంగా అడుగుతున్నటువంటి ప్రశ్న, చేస్తున్నటువంటి అప్పీల్, మెదక్ జిల్లా కేంద్రం అయింది. జిల్లా కేంద్రంలో ఒక పెద్ద మున్సిపాలిటీ ఏదైనా ఉంది అంటే అది మెదక్ మాత్రమే పెద్ద మున్సిపాలిటీ. పాత మున్సిపాలిటీ పేరు మెదక్. ఇది జిల్లా కేంద్రాలలో మెదక్ అనేది చాలా పేరున్నటువంటి మెదక్ జిల్లా. ఒకప్పుడు అందరికీ మెతుకులు పెట్టింది, బువ్వ పెట్టింది అటువంటి జిల్లా. పదేళ్ళు కంటిన్యూస్గా ఒకరే ఎమ్మెల్యే ఉన్నారు, ఒకటే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మెదక్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎట్లుండే, మున్సిపాలిటీ వచ్చినాక ఏం మారిందో ఒకసారి ఆలోచించమని నేను మెదక్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పాత మెదక్ జిల్లా మూడు ముక్కలైంది, ఒకటి సంగారెడ్డి, రెండు మెదక్, మూడు సిద్దిపేట. ప్రజల ముందు రేపు పోటీ చేయాలనుకుంటున్న మనందరం ఉంచాల్సినటువంటి ప్రశ్న, భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి స్వచ్ఛ భారత్ మిషన్ కింద పాత మెదక్ జిల్లాకి రెండు ఊర్లని స్వచ్ఛ భారత్ మిషన్ కింద రెండు మున్సిపాలిటీలని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోవడానికి డబ్బులు పంపించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. జిల్లాలలో లక్ష జనాభా దాటినటువంటి మున్సిపాలిటీ రెండు పాత మెదక్ జిల్లాలో, ఒకటి సిద్దిపేట, రెండు సంగారెడ్డి. ఆ తర్వాత పాత మున్సిపాలిటీ ఏంటంటే సదాశివపేట, మెదక్ పాత మున్సిపాలిటీలు. మొట్టమొదట ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మంజూరు అయితే అప్పుడు ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రికి తెలియదు, కానీ ఈ జిల్లాలో ఉన్న మంత్రి కొంచెం పోయి సిద్దిపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాడు. నాకేం అభ్యంతరం లేదు, నేనేం తప్పు పడతలేను. రెండో మున్సిపాలిటీని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమని భారత ప్రభుత్వం డబ్బులు పంపించింది. చేస్తే సంగారెడ్డికి చేయాలి, చేస్తే మెదక్ చేయాలి. ఎందుకంటే అప్పటి మంత్రికి మెదక్ మీద చాలా ప్రేమ ఉండే, పొద్దుగాలైతే మెదక్ వస్తుండే, మొత్తం మెదక్ నేనే దత్తత తీసుకున్నా అని చేస్తుండే. రెండో మున్సిపాలిటీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమని అంటే పైసలు వస్తే మామకు ఏడ కోపం వస్తుందో అని తీసుకుపోయి ఇరవై వేల జనాభా లేని గజ్వేల్ మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిండు అప్పుడున్న మంత్రి. ఇగో ఇది మంత్రికి మెదక్ మీద ఉన్నటువంటి ప్రేమ అప్పటి మంత్రికి. ఇవాళ దాకా మెదక్ మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనే ఆలోచన డిప్యూటీ స్పీకర్ చేసినప్పుడు రాలేదు, ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాలేదు. ఇంత పెద్ద మెదక్ పట్టణానికి అభివృద్ధికి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే అవసరం ఉంటుందని ఆ రోజటి జిల్లా మంత్రిని ఒప్పించలేకపోయినరు పది సంవత్సరాలు కంటిన్యూస్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. పోనీ ఎమ్మెల్యే గారు పనిచేయలేకపోయినరు, ముఖ్యమంత్రికి అంతరంగికుడు, ఈయన లేకపోతే ముఖ్యమంత్రి కారు దిగడు.
ముఖ్యమంత్రికి రాజకీయ వ్యవహారాల కార్యదర్శి పొద్దున్న లేతే ఇరవై నాలుగు గంటలు ముఖ్యమంత్రి పక్కనే ఉంటాడు. పిలిచి పిల్లని ఇచ్చినట్టు ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిర్రు. ఏం చేసిండు మరి ఎమ్మెల్సీ గారు? ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నారు. అన్నా నీ సిద్దిపేటకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయింది, నీ గజ్వేల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయింది, మా మెదక్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి పైసలు ఇవ్వమని పదేళ్ళు డిప్యూటీ స్పీకర్ ఐదేళ్ళు చేసి ఐదేళ్ళు ఎమ్మెల్యే చేస్తే వాళ్ళకి యాదికి రాలే. అప్పనంగా రాజకీయ కార్యదర్శి అని చెప్పుకొని ఎమ్మెల్సీ తెచ్చుకుంటే ఈయనకి యాదికి రాలే. కానీ భారతీయ జనతా పార్టీ రఘునందన్ రావుని మెదక్ ఎంపీ గెలిపించిన తర్వాత it is my commitment, నేను మాట్లాడి నేను ఎంపీ అయిన తర్వాత మాట్లాడి జిల్లా కలెక్టర్ నొప్పించి డిపిఆర్ రెడీ చేసి స్వచ్ఛ భారత్ మిషన్ కింద మా మెదక్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని, not only Medak, Medak, Sangareddy, Sadasivpet ఈ మూడు మున్సిపాలిటీలకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని నేను ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి రాష్ట్ర ఈఎన్సీ పబ్లిక్ హెల్త్కి పంపిస్తే, ఇట్లయితే పంపలేం సార్, కొన్ని కాంగ్రెస్ మంత్రులు కూడా ఉంటే పంపిస్తాం సార్ అంటాడు. This is the fate. పైసలు మాయి స్వచ్ఛ భారత్ మిషన్ కింద వచ్చే ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నరేంద్ర మోడీ గారు ఇస్తారు. అయ్యో నాకున్నంత జర్రంత ఏదైనా పలుకుబడో లేకపోతే తెలిసిన మంత్రులు ఉంటే ఇంత మెదక్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేద్దామంటే నేను మెదక్ కలెక్టరేట్లో కొట్లాడి కొట్లాడి మెదక్ అందుకు కష్టమవుతుంది హైదరాబాద్లో ఉన్నటువంటి ఈఎన్సీ గారికి. ఇగో ఇది పదేళ్ల వాళ్ళ పాలనకి ఏడాదిన్నర మెదక్ ఎంపీగా రఘునందన్ రావుని భారతీయ జనతా పార్టీ కార్యకర్తను మెదక్ ఎంపీగా చేస్తే మెదక్ పట్టణం మీద భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉన్నటువంటి ఆలోచన ఏందనేది మెదక్ పట్టణ ప్రజల్ని ఆలోచించమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను ఏ ఊరికి వ్యతిరేకం కాదు, ఏ వ్యక్తికి వ్యతిరేకం కాదు. నా పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీలు ఉంటాయి. ఏడు అసెంబ్లీలలో ఏ అసెంబ్లీ బాగుపడ్డా మంచిదని కోరుకునేటువంటి వ్యక్తిని. కానీ ఒక వ్యక్తి మూడు పూటలు బిర్యానీ తింటుంటూ ఒక నియోజకవర్గంలో, ఇంకో నియోజకవర్గంలో ఎల్లిపాయ కారం కూడా దొరకలేకపోతే బరాబరి పంచాయతీ పెట్టాలి. కాబట్టి ఇలా మెదక్ పట్టణ ప్రజల ముందు ఈ పంచాయతీ ఉంచదలుచుకున్నా నేను. గజ్వేల్కు రింగ్ రోడ్ అవుతుంది, సిద్దిపేటకు ఒక రింగ్ రోడ్ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పన్నెండు వందల కోట్లు సుమారు మున్సిపల్ పట్టణాల చుట్టూ రింగ్ రోడ్లు వేసుకోవడానికి ఇస్తే సిద్దిపేటకు రెండో రింగ్ రోడ్ అయిందన్న. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, I'm not against Siddipet. సిద్దిపేటకు ఒక రింగ్ రోడ్ ఉంది, గజ్వేల్కి ఒక రింగ్ రోడ్ ఉంది, సంగారెడ్డికి రింగ్ రోడ్ లేదు, మెదక్కి రింగ్ రోడ్ లేదు. మెదక్కు రింగ్ రోడ్ ఏమని అడిగినరా? నాకు తెలియదు అడిగినట్టు. అడిగితే ఎందుకు వేయలేదో అప్పుడు ఉన్నటువంటి మంత్రి, అప్పుడున్న ఎమ్మెల్యే చెప్పాలి. ఏమీ లేదు వాళ్ళకి ఆలోచన, ఏమీ లేదు వాళ్ళకి ఆలోచన అంటున్నా.
మళ్ళీ చెప్తా ఉన్నా, నేను మెదక్ ఎంపీ గెలిచిన తర్వాత ఒక జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఒక సమావేశంలో నన్ను అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు, ప్రజాప్రతినిధులు మా మెదక్ ఒక ring road, outer ring road కావాలి సార్ అని అడిగితే, national highway seven sixty five D ఏదైతే సిద్దిపేట వైపు పొడిగిస్తున్నామో డీజీ, దాన్ని కలిపేటందుకు నర్సాపూర్ నుంచి వచ్చే రోడ్డును కలుపుకొని మెదక్కి ఒక సైడ్ మొత్తం బైపాస్కి సుమారు ఏడున్నర ఎనిమిది కిలోమీటర్లకి నిధులు మంజూరు చేపించి డిపిఆర్ తయారు చేపిస్తుంది ఎవరంటే భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచినటువంటి ఎంపీ రఘునందన్ రావు తప్పితే ఇంకొకరు కాదు. విజ్ఞప్తి చేస్తున్నా అంటే పదేళ్ళు అధికారంలో ఉంటే రింగ్ రోడ్డు రాలేదు, పదేళ్ళు అధికారంలో ఉంటే మెదక్ మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రాలేదు, దవాఖానా పక్కన మోరి కట్టలేదు కనీసం. నేను గెలిచిన తర్వాత ఒక వార్డు మెంబరు, ఒక కార్పొరేటర్, ఒక సర్పంచ్, ఒక ఎమ్మెల్యే ఎట్లా తిరుగుతాడో అట్లా ప్రతి ఊరికి తిరిగి ప్రతి సమస్యను అడ్రస్ చేస్తూ వస్తూ ఉన్నాం. ఆఖరికి దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు మెదక్కు వరదలు వచ్చి పిల్లి కొట్టాల్లో సబ్ స్టేషన్ నీళ్ళల్లో మునిగిపోయింది థర్టీ త్రీ కేవీ అంటే, నేను ఆ రోజు మెదక్ చుట్టుపక్కల తిరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి వచ్చి కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష చేస్తుండంటే పార్టీలు జెండాలు పక్కన పెట్టి, అయ్యా సారు మా పిల్లి కొట్టాల్లో సబ్ స్టేషన్ మునిగిపోయింది, అది లోతట్టు ప్రాంతం, దాన్ని కొత్త తీసుకుపోయి వేరే దగ్గర జాగిచ్చి అక్కడ కొత్త thirty three K V sub station చేయమని అడిగితే వెంటనే ముఖ్యమంత్రి గారు మంజూరు ఇచ్చిండ్రు. పిల్లి కొట్టాల్లో సబ్ స్టేషన్ ప్రారంభమైంది, పనులు ప్రారంభమైనాయి అట్లీస్ట్. సో ఇది కాంగ్రెస్ మరియు టీఆర్ఎస్ ప్రభుత్వాలకు మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం. కాబట్టి దయించి నేను ఒక్కనే ఉన్నా నాకు కష్టమవుతుంది, ఓట్లేసి నాకు తోడు కుడి ఎడమలు ఇద్దరిని ఇయ్యంటే ఇద్దరు ఎమ్మెల్సీలు ఇచ్చిర్రు ఈ జిల్లా నుంచి. వాళ్ళ సహకారంతో కొద్దిగా కొద్దిగా మేము ఎదుగుతూ వస్తూ ఇవాళ దగ్గర దగ్గర ఎనభై ఐదు సర్పంచులు, వంద ఉప సర్పంచులు గెలిచినాం. రేపు జరిగే మున్సిపల్ ఎన్నికలలో నేను మొన్న చెప్పినట్టు పంచాయతీ ఎన్నికలలో ప్రతి పైసా గ్రామ పంచాయతీకి వచ్చేది కేంద్ర ప్రభుత్వంకి వస్తుందని చెప్తే ఎవరు వినకపోదురు. ఆఖరికి ఇవాళ ప్రతిపక్షాలు కూడా రఘునందన్ చెప్పింది కరెక్ట్ అని చెప్పే పరిస్థితికి వచ్చినాయి. రేపు మున్సిపాలిటీలకు వచ్చేటువంటి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు మార్చి ముప్పై ఒకటి దాటితే రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు నూట ఇరవై ఏడు నూట ముప్పై మున్సిపాలిటీలకి రావాల్సిన పైసలు ఎనిక్కిపోతాయని ఇప్పుడు ఆగమాగమై ఎన్నికలు ఫిబ్రవరిలో పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకని ఓటేసేటప్పుడు ఈ కులమా ఆ మతమా ఈ పంచాయతీ ఆ పంచాయతీ బంద్ చేయండి దయచేసి. నిజంగా నిజాయితీగా ఊరికి ఏం కావాలని ఆలోచించేటువంటి పార్టీని కార్యకర్తల్ని కౌన్సిలర్లుగా గెలిపిస్తే నేను నూటికి నూరు శాతం మీకు అందరికీ చాలా స్పష్టంగా ప్రామిస్ చేస్తా ఉన్నా, మెదక్ మున్సిపాలిటీ రూపురేఖలు మారాలంటే Medak municipal chairman Bharatiya Janata party అభ్యర్థి గెలిస్తేనే కేంద్రం నుంచి వచ్చే నిధులతో అభివృద్ధి జరుగుతుంది. అందుకని మా మీడియా మిత్రులకి సవినయమైనటువంటి విజ్ఞప్తి, మీరు ఇక్కడ నుంచి ఆ గుమ్మడి దిక్కు పోయే రోడ్డు మెయింటెనెన్స్ లేకుండా వదిలేసిర్రు నేను ఎంపీ అయ్యే కంటే ముందు. ఇప్పుడు రోడ్డు చూడుర్రి, డివైడర్లు చూడుర్రి, ఆఖరికి పక్కనున్న జాలీలకు కూడా ఎల్లో కలర్లు మార్కింగ్లు, యాక్సిడెంట్లు కాకుండా ఏడుపాయలకెళ్ళి మన సోదరులంతా సాయంత్రం బయలుదేరుతారు, రాత్రిపూట లైట్లు రేడియం స్టిక్కర్ లేకపోతే కష్టమవుతుందని దాదాపు ఎనభై కోట్లు మంజూరు చేయించి ఇప్పుడు రోడ్డు పనులు నడుస్తూ ఉన్నాయి. నేను కౌన్సిలర్ని కాదు, అయినా దవాఖాన పక్కన ఉన్న మోరీ కడతామని చెప్పి ప్రపోజల్ ఇస్తే పైసలు శాంక్షన్ చేస్తామంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆబ్జెక్షన్ చేసిరని పని ఆగిపోయింది. ఈ రకంగా పనిచేసేటోళ్ళం, అహర్నిశలు ఊరు కోసం ఆలోచించేటోళ్ళం, అహర్నిశలు ప్రజలు బాగుండాలని కోరుకునేటోళ్ళం, ప్రజల అభివృద్ధే మా పార్టీ అభివృద్ధిగా భావించిన తప్ప నాలుగు కాంట్రాక్ట్లు చేసుకొని నలుగురు బాగుండాలని ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఆలోచించలేదు. అందుకని నేను సవినయంగా మీకు చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, మా మీడియా మిత్రుల ద్వారా మెదక్ పట్టణ ప్రజలకు చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, మెదక్ బరాబర్ మెదక్ రూపురేఖల్ని మార్చి చూపెడతా అని చెప్పి ఈ సందర్భంగా నేను మెదక్ పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సహకరించాల్సిందిగా మా మీడియా మిత్రులకు కూడా సవినయంగా అప్పీల్ చేస్తాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.